పై కమిషన్ విచారణ కొనసాగుతోంది. పలువురు ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్లను విచారణకు పిలిచింది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. మాజీ సీఎస్లు సోమేష్ కుమార్, ఎస్కే జోషి, మాజీ సీఎం kcr కార్యదర్శి స్మితా సబర్వాల్ను విచారణకు రావాలని ఆదేశించింది. రజత్ కుమార్, కె రామకృష్ణారావు, వి నాగిరెడ్డి సహా పలువురు అధికారులకు నేడు విచారణకు రావాలని సమన్లు జారీ చేసింది కమిషన్. రైట్, Kaleshwaram commission విచారణ కొనసాగుతోంది. పలువురు ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్లను విచారణకు పిలిచినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
Kaleshwaram ప్రాజెక్టులోని పియర్స్ కుంగుబాటుకు సంబంధించి ఈరోజు ముఖ్యమైన అధికారులతోటి, అంటే రిటైర్డ్ అధికారులతోటి ఈరోజు విచారణ జరిపే అవకాశం అయితే కనిపిస్తుంది. కాళేశ్వరం కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ ఈరోజు 11 గంటలకు మాజీ సిఎస్లు, అదేవిధంగా మాజీ ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలుగా వ్యవహరించిన ఎస్కే జోషి, అదేవిధంగా సోమేష్ కుమార్ ఇద్దరు చీఫ్ సెక్రటరీలుగా పనిచేశారు. అదే కాకుండా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీలు రజత్ కుమార్, అదేవిధంగా మాజీ సీఎం సెక్రటరీగా పనిచేసిన స్మితా సబర్వాల్తో పాటు ఇటు రామకృష్ణారావు, అదేవిధంగా నాగిరెడ్డిలను కూడా ఈరోజు హాజరు కావాలని చెప్పేసి ఇప్పటికే కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఉదయం 11 గంటలకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కమిషన్ ఎంక్వైరీ ఆఫీస్కు రావాలని చెప్పేసి సూచించినప్పుడు వారంతా కూడా ఈరోజు ఈ కాళేశ్వరం కమిషన్ ముందుకు హాజరు కాబోతున్నారు. అయితే ఈ విషయానికి సంబంధించి గడిచిన కొద్ది రోజులుగా కూడా ఎంక్వైరీ కమిషన్ విచారణను వేగవంతం చేసిందని చెప్పవచ్చు. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పనిచేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో అధికారులతో పాటుగా ఇంజనీర్లను కూడా పిలిపించడం జరిగింది. వారి దగ్గర నుంచి కూడా సమాచారం రాబట్టింది. ఇప్పటికే పంప్ హౌజుల నిర్మాణంలో పార్టిసిపేట్ చేసిన ఏఈలు కావచ్చు, డిఈలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, సిఈలు కావచ్చు, వీరందరినీ కూడా పిలిపించి వారి దగ్గర నుంచి కూడా వివరాలు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఎందుకంటే అధికారుల దగ్గర నుంచి సమాచారం తీసుకుంటూనే వారు చెప్పిన అంశాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అఫిడవిట్ రూపంలో కూడా వారి దగ్గర నుంచి ఆధారాలను సేకరించే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే మరికొద్ది రోజుల్లోనే మాజీ ముఖ్యమంత్రి kcr తో పాటుగా ఈ నీటిపారుదల శాఖ మంత్రి ఇటు హరీష్ రావును కూడా పిలిపించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఆయనకు ఇప్పటికే మాజీ ముఖ్యమంత్రి kcr కూడా నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విషయానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి kcr విచారణ కమిషన్ ముందుకు హాజరవుతారా లేదా అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ ఉన్నతాధికారులుగా అదేవిధంగా ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసిన రజత్ కుమార్ సుదీర్ఘకాలం పనిచేశారు. ఆ తర్వాత నాగిరెడ్డి పనిచేశారు, స్మితా సబర్వాల్ పనిచేశారు. వీరందరి దగ్గర నుంచి కూడా అసలు కాళేశ్వరం సంబంధించిన పూర్తి వివరాలను రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ రోజు జరగబోతున్న ఈ కమిషన్ ముందుకైతే దాదాపుగా ఆరుగురు ఐఏఎస్లు ఈ కమిషన్ ముందుకు రాబోతున్నారు. ఇది మొట్టమొదటిసారిగా ఐఏఎస్లను పిలిపించి ఆయన వారితో విచారణ చేసే ప్రయత్నం అయితే కాళేశ్వరం కమిషన్ అయితే చేస్తుంది. రేపు వెదిరే శ్రీరామ్ ఎవరైతే వాటర్ వర్క్స్ సంబంధించి కేంద్ర వాటర్ వర్క్స్ సంబంధించి ఆయన పనిచేస్తున్నారో ఆయనను కూడా పిలిపించడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం కూడా కొంతమంది నిపుణులు ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ శాఖకు సంబంధించిన నిపుణులను కూడా ఈ కమిషన్ విచారించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆగస్టు 30వ తేదీ వరకు కాళేశ్వరం కమిషన్ ఎంక్వైరీకి అయితే తెలంగాణ ప్రభుత్వం సమయం కేటాయించింది. జూన్ 30వ తేదీకే సమయం ముగియడంతో 2 నెలలు ఎక్స్టెన్షన్ చేశారు. ఏదేమైనా కానీ ఈ రోజు 6 సీనియర్ ఐఏఎస్ అధికారులు కమిషన్ ముందు హాజరై ఏం చెప్పబోతున్నారు అనేది కొంత ఉత్కంఠగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అక్షయ్.
ఓకే సుధీర్.